నా పేరు డాక్టర్ అనుష. నేను కృషి విజ్ఞాన కేంద్రంలో సస్యరక్షణ విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఆధునిక వ్యవసాయంలో సాంకేతిక పరిజ్ఞానం విషయానికి వచ్చినట్లయితే డ్రోన్ల వినియోగం అనేది ప్రస్తుత కాలంలో బాగా ప్రాచుర్యం పొందినటువంటిది. ఈ డ్రోన్ అనేది ఏంటంటే మానవరహితంగా యూజ్ చేస్తున్నటువంటి పరికరము. దీన్ని పొలంలో యూజ్ చేసేటప్పుడు ఇందులో పార్ట్స్ గురించి చెప్పాలి అంటే డ్రోన్ మెయిన్ పార్ట్గా ఉంటూ దీంతో పాటు ఫ్రేము, మోటార్ వింగ్స్, అలాగే బ్యాటరీలు దీనికి కావాల్సినటువంటి ఉన్నటువంటి పరికరాలు. అంతేకాకుండా డ్రోన్ని నడపడానికి శిక్షణ పొందినటువంటి పైలట్, అలాగే దీన్ని నడిపించడానికి అవసరమైనటువంటి ఇద్దరు హెల్పర్స్ అవసరమవుతారు. అంతేకాకుండా ఈ డ్రోన్ అనేది వివిధ కెపాసిటీలో దొరుకుతుంది. ట్యాంక్ కెపాసిటీ అంటారు. 5 లీటర్లు, 10 లీటర్లు, 16 లీటర్లు, 22 లీటర్ల వరకు కూడా దొరుకుతుంది. ఇందులో మనకి 4 రెక్కలు గలవి, 6 రెక్కలు గలవి, 8 రెక్కలు గలవి, ఇలా మొదలైనటువంటి స్పెసిఫికేషన్స్తో డ్రోన్స్ అనేవి ఉంటాయి. ప్రత్యేకించి మనకి వ్యవసాయంలో 4 మరియు 6 రెక్కలు గలవి విరివిగా వాడుతున్నారు. అంతేకాకుండా ఈ డ్రోన్ వలన ఏంటి అంటే మనం నిర్ణీతమైనటువంటి వేగంతో, నిర్ణీతమైనటువంటి దిశలో, ప్రత్యేకించి నిర్ణీతమైనటువంటి హైట్లో, జనరల్గా 0.6 మీటర్స్ నుంచి 1 మీటర్ హైట్ వరకు కూడా పిచికారీ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీన్ని మొబైల్ యాప్ ద్వారా రన్ చేయవచ్చు. మొబైల్ యాప్లో రిమోట్ కంట్రోల్ ద్వారా ముందుగానే దీన్ని క్యాలిబ్రేట్ చేసుకొని, పొలాన్ని తాలూకా హద్దులు నిర్ణయించుకొని ఆటోమేటిక్గా మాన్యువల్ అవసరం లేకుండానే పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మొబైల్లో కూడా మనం ఎంత ఏరియా పిచికారీ చేశాము, ఎంత చెయ్యాలి అండ్ ప్రస్తుతం చేస్తున్నటువంటి ఏరియా అన్నీ కూడా మొబైల్ యాప్లో చూసుకోవచ్చు. వ్యవసాయంలో సాంకేతిక పరిజ్ఞానం అనేది చాలా అవసరం. అందులో భాగంగా పిచికారీ చేసుకోవటానికి, సస్యరక్షణ కోసం పిచికారీ చేసుకోవటానికి డ్రోన్ల తాలూకా ప్రాముఖ్యత ఎంతైనా ఉంది. ఈ డ్రోన్స్ అనే వాటితో మనకి ఏంటి అంటే నార్మల్గా చేసేటటువంటి నాప్సాక్ స్ప్రేయర్, పవర్ స్ప్రేయర్స్ ఇవన్నీ కూడా పొలాల్లో దిగి మోసుకొని వెళ్ళాలి అంటే చాలా కష్టతరమైనటువంటిది. వీటికి బదులుగా డ్రోన్తో మానవ రహితంగా యంత్ర పద్ధతి ద్వారా డ్రోన్ తోటి పిచికారీ చేయటం అనేది చాలా అధునాతనమైనటువంటి పద్ధతి. ఇందులో మనకి ఈ పద్ధతి ద్వారా పిచికారీ చేసుకోవటం వలన మందు ద్రావణం అనేది 200 లీటర్ల నుంచి 10 లీటర్లకి తగ్గుతుంది. అలాగే మందు కూడా మనకి సుమారుగా 75% మందే సరిపోతుంది. 25% మందుని మనం ఆదా చేయవచ్చు. రైతుకి ఖర్చు కూడా తగ్గుతుంది. అలాగే కూలీలకి ఇచ్చేటటువంటి ఖర్చు కూడా తగ్గుతుంది. సరైన సమయంలో పిచికారీ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.